గూడూరులోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్న సేవా పక్షోత్సవాల్లో భాగంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సాహంగా రక్తదానం చేశారు. రక్తదాన శిబిరం అనంతరం గూడూరు మాజీ ఎమ్మెల్యే వెలగపల్లి వరప్రసాద్ పుట్టినరోజు వేడుకలను కూడా అదే ఆసుపత్రిలో నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మరియు వరప్రసాద్ అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. రోగులకు పండ్లు మరియు రొట్టెలు పంపిణీ చేసి తమ ఉదారతను చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే వరప్రసాద్ గూడూరు నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని కొనియాడారు. ఆయన భవిష్యత్తులో ఉన్నత పదవులు పొంది మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
మాజీ ఎమ్మెల్యే గారు వెలగపల్లి వరప్రసాద్ సారు 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు గూడూరు నియోజకవర్గంలో మేము ఇంత ఘనంగా ఈరోజు చేసుకున్నాము. ఆయన ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మా అభిమానులంతా కూడా ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నరేంద్ర మోడీ గారి సేవా పక్షోత్సవాల్లో భాగంగా రెండో రోజు 75 వసంతాలు నరేంద్ర మోడీ గారు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా 75 మంది రక్తదాతలు ద్వారా 75 మంది ప్రాణాలు నిలిపే విధంగా మేము మా అధ్యక్షులు మా యొక్క పివి మాధవ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి ఆదేశాలతో ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించడం చేశాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తిరుపతి జిల్లా మాజీ ఎంపీ అలాగే గూడూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అటువంటి వరప్రసాద్ గారి జన్మదిన వేడుకల్ని గూడూరు పట్టణంలో వారి అభిమానులు మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అయినా కూడా గత ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ తరఫున అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయి నప్పటికీ కూడా ప్రజా జీవితంలో ఎప్పుడు ఆయన ముందుంటాడని ఆశిస్తున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా ఆయన మరిన్ని ఉన్నత పదవులు కూడా వస్తాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 75 సంవత్సరాల జన్మదిన కార్యక్రమం పురస్కరించుకుని సేవా పక్షోత్సవాల సందర్భంగా గూడూరు టౌన్ నందు ఈరోజు ఒక రక్తదాన శిబిరం అద్భుతంగా 75 మందితో ఆయన 75 వసంతాలు పూర్తి చేసుకున్న వల్ల 75 మందితో దాన్ని పూర్తి చేయటం, దానికి స్టూడెంట్స్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు, ఇక్కడుండే భారతీయ జనతా పార్టీ అభిమానులు అందరూ కలిసి అద్భుతంగా కార్యక్రమం చేసినారు. కాబట్టి వాళ్ళకందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వెలగపల్లి వరప్రసాదరావు గారు జన్మదినాన్ని గూడూరు టౌన్ నందు ఆయన అభిమానులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కలిసి మేము జరుపుకోవడం చాలా సంతోషం.
గూడూరు మన మాజీ ఎంపీ గారు, మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ గౌరవనీయులైనటువంటి వెలగపూడి వరప్రసాద్ గారి జన్మదినము ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ బ్యాంక్ జరుగుతున్నది. ఒక పక్కన కేక్ కట్ చేయడం అయినది. అభిమానులందరూ పాల్గొని జయప్రదం చేసి ఉన్నారు. కావున నిండు నూరేళ్లు ఆయా ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి వరప్రసాద్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు వెలగపల్లి వరప్రసాద్ గారు retired IAS, ex MP, ex MLA వారి పుట్టినరోజు 74వ పుట్టినరోజుని గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కేక్ కట్ చేసుకుంటూ వారి అభిమానులైన మేమందరం నాయకులందరం ఇచ్చేసి సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. వారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ వారు గూడూరికి చేసిన ఎనలేని సేవల్ని గుర్తు చేసుకున్నామని మేము అనుకుంటున్నాం.